హన్మకొండ జిల్లాలో ఇసుక మాఫియా రెచ్చిపోయింది. కమలాపూర్ మండలం నేరెళ్లలో ఇసుక అక్రమ రవాణా తవ్వకాలు పాల్పడుతున్నారు. అక్రమ రవాణా చేసిన ఇసుక ట్రాక్టర్లను గ్రామస్తులు అడ్డుకున్నారు. గత కొద్ది రోజులుగా ఇసుక అక్రమ రవాణా జరుగుతున్న రెవెన్యూ అధికారులు, పోలీసులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పేరుతో ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. ఇసుక రవాణాకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
చంపుతారా సార్ మమ్మల్ని? ఇసుక గురించి ఇంత మొత్తం అధ్వానం చేస్తారు మమ్మల్ని. ఏం చేయాలి సార్? మేము సావాలా? ఏంటి ఆగాలా? నువ్వు ఆగాలంటావు, నేను ఆగాలంటాను. నువ్వు అంటే నువ్వు ఒక్కడు మంచి మీ దగ్గర నువ్వు ఒక్కడు మంచి నీ ఆగరాదా అని మాట్లాడతాను.
మైనింగ్ వాళ్ళు రావాలంటాను, మైనింగ్ వాళ్ళు రావాలి. రాయండి సార్, మీరు రాయండి సార్, దయచేసి మీ కాళ్ళు మొక్కుతాం. మైనింగ్ రాయండి, మైనింగ్ రావాలి, ఖచ్చితంగా రావాలి. మా నేరెల వాగు నుంచి మినిమం ఒక 3 నెలల నుంచి వాగులో ఇసుక పుక్లింగ్లు పెట్టి మొత్తం ఇందిరమ్మ ఇళ్ళని, ఇందిరమ్మ ఇళ్ళు వచ్చిన కాడ నుంచి ఇందిరమ్మ ఇళ్ళని అవని ఇవని మొత్తం మా వాగులో ఇసుక లేకుండా మొత్తం మా వాటరు మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ పోయినా కూడా మీ గ్రామ ప్రజలను ధిక్కరించుకుంటా ఇద్దరు ముగ్గురు కొట్టు కూడా ఈ నేరల్ల ట్రాక్టర్ యజమానులు మొత్తం ఇసుకను మొత్తం అక్రమంగా బయటికి పక్క విలేజ్లకు విలేజ్లకు మొత్తం అమ్ముకుంటారు. 5,000కు ట్రిప్పు, 4,000 ట్రిప్పు, 3,000 ట్రిప్పు లేక జేసీబీ పెట్టి వాగుల జేసీబీ పెట్టి మాకు వాగుల జేసీబీ వాటర్ కోసం అని మేము తోడుకున్నప్పుడు మాకు కేసులు పెట్టిండు. సిఐ గారు వచ్చి ఎస్ఐ గారు కంప్లైంట్ చేస్తే ఎస్ఐ గారు వచ్చి మమ్మల్ని బండ్లు వాగుల బండి పెట్టద్దని వాగుల తోడనీయలేదు. ఇవాళ వాళ్ళు మొత్తం ఇసుక మొత్తం అక్రమంగా తీసుకుపోతారు. అక్రమంగా తీసుకుపోయినా కూడా మేము సిఐ గారికి ఒక 10 సార్లు కంప్లైంట్ చేసి ఒక 100 సార్లు చేసినా కూడా సిఐ గారు వస్తాడు, తీసుకుపోతాడు, బండ్లో ఎంఆర్ఓ రాస్తాడు. ఆ ఎంఆర్ఓ ఏం చేస్తాడో మాకు తెలియదు. ఆ ఎంఆర్ఓ కంట్రోల్ చేస్తాడు, ఏం చేస్తాడో అది అన్ని మొత్తం ఇసుక అంతా పట్టుకుపోతారు. మీ దండం పెట్టి చెప్తాను, మాకు వాగుల గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం వాటర్ మొత్తం మొత్తం లోపలికి పోతాయి. దయచేసి మా బాయిల కింద కూడా ఇసుక ఇయ్యాల. మళ్ళీ నిన్న ఎండిఓ గారు వచ్చి సిఐ గారు వచ్చి మీకు టోకెన్లు ఉంటేనే పంపించాలి బండ్లు అనేది సిఐ గారు ఎండిఓ గారు వచ్చి ఇవాళ నేరల విలేజ్ల ప్రతిపాదన చేసి నిన్న వచ్చి చేసిపోయిల్లట. మినిమం ఒక 50-60 ట్రిప్పుల దాకా, ఒక గూడూరు రోడ్డుకు 50-60 ట్రిప్పుల దాకా తోడుకపోయిళ్ళు. మీరు మాత్రం మాకు బండ్లు మాత్రం పంపామని మేము గ్రామ పంచాయతీ పక్క మేము కమిటీల కాడ.